అనంతపురం బ్రహ్మకుమారి శారద ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. అనంతపురం జిల్లా కేంద్రంలోని బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో వినాయక చవితి విశ్వ బంధుత్వం దినోత్సవం సందర్భంగా బ్రహ్మకుమారి ప్రధాన కార్యాలయం నందు రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బ్రహ్మకుమారి శారద, పలువురు బ్రహ్మకుమారులు మాట్లాడుతూ వినాయక చవితి విశ్వ బంధుత్వం దినోత్సవం సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించి ఆగస్టు 24, 25 రెండు రోజుల పాటు 100 యూనిట్లు పైగా రక్తాన్ని ప్రజల నుంచి సేకరించి అవసరమున్న వారికి ఈ రక్తాన్ని అందిస్తామని బ్రహ్మకుమారి శారద పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు కూడా పాల్గొని రక్తదానం చేయటం జరిగింది.
ఓం శాంతి. ఆత్మిక సోదర సోదరీలందరికీ కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం తరపున నమస్తే. ఈ సంస్థలో ముఖ్యంగా 22 నుంచి 25 వరకు ప్రకాష్మణి దాదీజీ ముఖ్య ప్రశాసికగా ఉండేవారు. దాదీజీ యొక్క 18వ పుణ్య స్మృతి దిన సందర్భంగా, వినాయక చవితి సందర్భంగా, అలాగే విశ్వ బంధుత్వ దినోత్సవ సందర్భంగా రక్తదాన శిబిరం అనేది పూర్తి మన భారతదేశం అంతటా అన్ని సేవా కేంద్రాలలో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే 24, 25వ తారీఖుల్లో ఈ అనంతపురం యొక్క స్థానిక సేవా కేంద్రం చెరువు కట్ట కింద షిరిడి సాయిబాబా కళ్యాణ మండపం వెనుక ఉంది ఆశ్రమము. ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్ ఉద్దేశం ఒకటే, ఈ 22 నుంచి 25 లోపు 1 లక్ష యూనిట్ బ్లడ్ని మనం కలెక్ట్ చేసి డొనేట్ చేయాలి అనేటువంటి సత్సంకల్పంతోనే ఈ శిబిరం ఏర్పాటు చేశాము. అలాగే వరల్డ్ గిన్నీస్ బుక్కి ఎక్కించాలనేటువంటి లక్ష్యంతో కూడా ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అనేక మంది విచ్చేయుచున్నారు, వచ్చారు, ఇస్తూ ఉన్నారు. అలాగే రేపటి వరకు కూడా, రేపు సాయంకాలం 5 గంటల వరకు ఇది కంటిన్యూ అవుతుంది ఈ సేవ. కాబట్టి ప్లీజ్ ప్రతి ఒక్కరూ అనంతపురంలో ఉన్నటువంటి ఆత్మిక సోదర సోదరీలందరూ, ఆరోగ్యంగా ఉన్న వారందరూ కూడా ఈ యొక్క రక్తదానం ఇచ్చి మరొకరికి మరొక జన్మనివ్వవలసిందిగా. ఎందుకంటే రక్తదానం అంటేనే అన్ని దానాల్లోకెల్లా గొప్ప దానము. ఇదొక ప్రాణదానము, ఇదొక జీవదానం. కాబట్టి మన నుండి ఇంకొకరి జీవనం అనేది అది అనారోగ్యం నుండి ఆరోగ్యపరంగా మారుతుంది. ఆరోగ్య జీవనాన్ని జీవించగలరంటే ఇంక ఇంతకు మించిన పుణ్యకర్మ, శ్రేష్ఠ కర్మ ఇంకేముంటుంది చెప్పండి. అలాంటి పుణ్యకార్యంలో మనమందరము కూడా పాలు పంచుకుందాం, భాగం వహిద్దాం, పరమాత్మ యొక్క ఆశీర్వాదాన్ని పొందుదాము. అందరి ఆశీర్వాదాలతో మీరు కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. ఇదే లక్ష్యంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానం చేస్తున్నాము. ఓం శాంతి.
నమస్కారము. నేను doctor B Mohammed Ghouse, orthopaedic surgeon, associate professor, government medical college, Anantapuramu. ఈరోజు ఇక్కడ బ్రహ్మకుమారిస్ సమక్షంలో రక్తదాన శిబిరం జరుగుతున్నది. ఇది అందరికంటే గొప్ప దానము. మనకి మానవ సేవయే మాధవ సేవ అంటారు. మనము చూడనట్టయితే హాస్పిటల్లో చాలామంది రోగులు రక్తం లేకుండా చనిపోతున్నారు.
చిన్న ఒక రక్తం బాటిల్కి డబ్బులు లేక బయట పరిగెత్తుకుంటా ప్రాణాన్ని వదిలించుకుంటున్నారు. అట్లాంటిది మన ప్రతి ఒక్కరి దగ్గర ఉండేది రక్తం ఒకటి. అందరికంటే గొప్పదానం రక్తదానము. దానివల్ల ఒక మనిషి ప్రాణం మీరు నిలబడబెట్టగలుగుతున్నారు. So you are saving the lives of others because of blood donation. నేను రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, all religions, whether it is Hinduism అయినా కానీ, ఇస్లాం అయినా కానీ, క్రిస్టియానిటీ అయినా కానీ, జైనిజం అయినా కానీ, ప్రతి ఒక్కరు కూడా మానవ సేవయే మాధవ సేవ అన్నారు. ప్రతి ఒక్కరు కూడా మానవాళిని నిలబడబెట్టమని చెప్తున్నారు. కాబట్టి ఈ రక్తం వల్ల ఒక ప్రాణం నిలబడుతుంది. మీరు కూడా దీంట్లో పాలు పంచుకోవాలని కోరుతున్నాను. Thank you.
Doctor Shivakumar అండి, Dhanvantari hospital. Donate blood, save lives, promote blood transfusion. Thank you. Blood donation.
ఓం శాంతి. ఈరోజు మంచి చక్కని కార్యక్రమం వీళ్ళు గిన్నీస్ రికార్డు కోసం దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంకి నేను కూడా రావడము, తర్వాత నేను కూడా దాదాపు 5 నెలలు అవుతుంది బ్లడ్ ఇచ్చి. ఇది 104సారి ఈరోజు బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు నేను 104సారి ఇది ఇవ్వడమును. సో ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు ఓం శాంతి అందరికీ.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో 22 నుంచి 25 వరకు నేషనల్ రక్తదాన శిబిరాన్ని అరేంజ్ చేయడం జరిగింది. మరి రక్తదానం చేయడం వల్ల ప్రాణదానము, ఇంకొకరికి మరో జన్మని ఇవ్వడం జరుగుతుంది. రక్తదానం చేయడం వల్ల చాలామందికి అపోహ ఉంటుంది, రక్తం ఇస్తే ఎక్కడైనా మేము వీక్ అయిపోతామేమో, సుస్థ అయిపోతామేమో, ఇంకోటి అనుకొని ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఏమీ జరగదు. రక్తం ఇవ్వడం వల్ల రెండు రకాల లాభం ఉంటుంది. ఒకటి, మన శరీరంలో ఉన్నటువంటిదంతా నెగిటివ్ బ్లడ్, ఓల్డ్ బ్లడ్ అంతా పోయి మళ్ళీ కొత్తగా మనలో ఇమ్యూనిటీని, ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, శక్తినిచ్చేటువంటి న్యూ బ్లడ్ క్రియేట్ అవుతుంది. దీని నుండి ఎట్లాంటి మనము అపోహలు లేకపోవద్దండి. ఇక్కడ డాక్టర్స్ బ్లడ్ తీసుకొనే మీకు సలహా మేరకు వాళ్ళు ఓకే అంటేనే తీసుకోవడం జరుగుతుంది. బ్లడ్ దానం చేయడం వల్ల ఇంకొకరికి మనము ప్రాణం ఇచ్చి వాళ్ళకి మరో జన్మనిచ్చినటువంటి ప్రాణదాతలం అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రక్తదానం అనేది మన బ్లడ్ ఇంకొకరికి ఇవ్వడం అనేది ఇది మహాపుణ్యం అన్నమాట. మామూలుగా చెప్తా అన్నదానం గొప్పది అని, కానీ ఈరోజు అన్నదానం కంటే కూడా మహా గొప్ప దానం అని చెప్పచ్చు రక్తదానం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క శిబిరంలో పాల్గొని, రక్తదాన శిబిరంలో పాల్గొని మీ వంతు దేశానికి, ప్రపంచానికి మీ వంతు సహయోగము రక్తాన్ని దానం చేసి సహయోగం ఇచ్చి ఆ వైద్యనాథేశ్వరుడి నుండి మీరు సదా ఆరోగ్యవాన్ భవ, ఆయుష్వాన్ భవ అనేటువంటి బ్లెస్సింగ్స్ని పొందుకుంటారని ఇక్కడికి రేపు కూడా ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మీకు తెలిసినటువంటి యూత్ ఎవరైతే ఉన్నారో, యంగుగా ఉన్నారో వాళ్ళందరూ ఆరోగ్యవంతులు అందరూ వచ్చి యూనిట్ అంటే ఇక్కడ 1,00,000 యూనిట్స్ని కలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన వంతు మన ఒక యూనిట్ మనం ఇదైనా కూడా ఇది పుణ్యము మహాభాగ్యం అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పుణ్యాన్ని పొందుకుంటారని కోరుతూ ఉన్నాము. ఓం శాంతి.